వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము స్టఫ్డ్ కాకరకాయ చేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, పదండి చేసుకుందాం. ఇవి పావు కిలో కాకరకాయలండి. చిన్న చిన్న కాకరకాయలు కావాలి. ఎంతసేపు ఏరుకున్నా కూడా నాకు కొన్నే చిన్నవి దొరికినాయి, మిగతాయి కొద్ది పెద్దగానే ఉన్నాయి. ఇట్లా ఇంత చిన్న చిన్న కాకరకాయలతో అయితే చాలా బాగుంటుందండి గుత్తి మసాలా. అస్సలు చేదు ఉండదు, చేసుకోవడం కూడా చాలా ఈజీ. పెద్దగా మసాలాలు కూడా పెట్టేది ఏమీ ఉండదు. చాలా అంటే చాలా ఈజీ అండి. ఎవరైనా పిల్లలు పెద్దలు ఎవరైనా చేసుకోవచ్చు. టైం ఉన్నా లేకున్నా కూడా అయిపోయేంత ఈజీగా ఉంటుంది. చాలా టైం బట్టి టైం టేకింగ్ ప్రాసెస్ కూడా ఏం కాదు, తొందరగానే అయిపోతుంది. ముందుగా ఒక కాకరకాయని తీసుకొని ఇట్లా నిలువుగా కోసి లోపల ఏమైనా ముదిరిపోయిన విత్తనాలు ఏమన్నా ఉంటే తీసేయాలి. లేత ఉంటే తీయకపోయినా పర్వాలేదు, ముదిరిన ఉంటే మటుకు తీసేసుకోవాలి. ఇది నేను తీసిన ఫస్ట్దే కొంచెం ముదురు ఉంది చూడండి. చిన్నగానే ఉన్నాయి కాకరకాయలు కానీ విత్తనాలు ముదురుగానే ఉన్నాయి. ఒకవైపు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మొత్తం కట్ చేయొద్దు, ఓపెన్ అయ్యేట్టు. ఇంకో రెండో వైపు దానికి అపోజిట్గా కట్ చేసుకోవాలండి. మొత్తం కాకరకాయ ఇచ్చుకపోకూడదు, కాయ కాయ అట్లనే ఉండాలంటే ఇట్లా రెండు వైపులా కట్ చేస్తేనే కాకరకాయ ఉంటుంది. ఒకే వైపు నాలుగు ఘాట్లు కాకుండా ముందు వైపు రెండు ఘాట్లు, వెనక వైపు రెండు ఘాట్లు పెట్టుకుంటే మనకు కాయ కాయ అట్లే గుత్తిలాగా ఉంటుంది, ఇచ్చుకపోకుండా. చూడండి, ఇది ఇట్లా చేసి దాంట్లో కూడా విత్తనాలన్నీ తీసేసుకోవాలి. చూడండి, అట్లా కట్ చేసుకోవాలి. ఇది రెండో కూడా చూపిస్తాను మీకు. అది కొంచెం ముదిరిపోయినా కట్ చేయడం రాలేదు. ఇది లేతగా ఉంది చూడండి, ఇది ఈజీగా వస్తుంది. ఇట్లా రెండు వైపులా ఆపోజిట్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా అన్నీ అదే విధంగా కట్ చేసుకోవాలి. పొద్దున పూట ఈ విధంగా చేసుకోవడానికి టైం దొరకకపోతే సాయంత్రం అయినా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక కాయని ఫస్ట్ పొడుగ్గా కట్ చేసుకొని దానికి మళ్ళీ ఆపోజిట్ కట్ చేసుకోవాలి. కాయ ఇచ్చుకపోకుండా కాయ కాయ అదే విధంగా ఉండేట్టుగా రెండు వైపులా కట్ చేసుకోవాలి. మసాలా వంకాయ కట్ చేసినట్టు నాలుగు ఘాట్లు ఒకే వైపు పెట్టకూడదు. పైన ఒక ఘాటు, దానికి ఆపోజిట్ కింద ఒక ఘాటు పెట్టుకోవాలి. మనం తీసుకున్న కాయలన్నీ అదే విధంగా కట్ చేసుకోవాలండి. కటింగ్ అంతా అయిపోయినాయి చూడండి, ఇంత వేస్టేజ్ వచ్చింది. అంతా తీసి డస్ట్బిన్లో వేసేస్తా. అదంతా మనం చెట్లకి వేసుకోవచ్చు అండి, పారేయకూడదు. కిచెన్ వేస్ట్ అంతా చెట్లకి వేసుకోవాలి, ఏది పారేయద్దు. ఇప్పుడు కట్ చేసుకున్న కాకరకాయలు నీట్గా కడుక్కోవాలి. కాకరకాయను మనం కట్ చేసిన భాగం లోపల కూడా కడుక్కోవాలండి చూపించే విధంగా. ఇంకా అన్నీ కడిగేసిన ప్లేట్లో పెట్టుకుంటున్నాను. పైన డస్ట్ అదంతా ఉంటుంది కదండి, డైరెక్ట్ మనం చెట్ల మీద తెంపుకున్న అయితేనేమో ఒకసారి కడిగితే సరిపోతుంది. కానీ ఎన్నో చేతులు మారుస్తాయి కాబట్టి మనం నీట్గా కడుక్కుంటేనే కూరగాయలు మంచిగా ఉంటాయి. ఇంకా ఉప్పు నీళ్ళు వేసుకొని కడుక్కుంటే ఇంకా బాగుంటాయి. క్లీన్ చేసుకున్న కాకరకాయల్లో పెట్టడానికి ఒక మసాలా చేసుకోవాలండి. చాలా ఈజీ మసాలా. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక్క కాకరకాయలో పెట్టే మందమే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇది కలపడానికి సరిపడా పెరుగు వేసుకోవాలండి. బ్యాటర్ కావాలి కదా, ముద్దగా అయితే మనం కాకరకాయలో పెట్టచ్చు కాబట్టి పెరుగు తగినంత పెరుగు వేసుకోవాలి, ఎంత పడితే అంత. మసాలాలన్నీ ఒకదానికొకటి కలిసేట్టు బాగా కలుపుకోవాలి. చూడు, అన్నీ కలిసేట్టు మంచిగా కలుపుకొని కలుపుకున్న బ్యాటర్ను కాకరకాయలో వాటర్ లేకుండా చూసుకొని రెండు వైపులా ఫిల్ చేయాలండి. మనం ఎటువైపు ఘాట్లు పెట్టినామో రెండు వైపులా ఫిల్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా చూపించే విధంగా టూ సైడ్స్ మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను కట్ చేసుకున్న కాకరకాయ ఘాట్లలో ఎంత పడితే అంత ఫిల్ చేసుకోవాలి, నింపుకోవాలి మొత్తం. అన్ని కాకరకాయలను అదే విధంగా నింపేసుకోవాలి. మసాలా అంతా మొత్తం కాకరకాయలో పట్టేట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే అస్సలు చేదు ఉండదండి. కాకరకాయలో చేదు పోవడానికి కొందరు ఉడకబెడతారు, కొందరేమో కాకరకాయల పైన పొట్టు తీసి ఉప్పు రాసి అంతా పిండేస్తారు. అట్లా చేస్తే కాకరకాయలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ పోతాయి, పోషకాలన్నీ పోతాయి, ఏముండవు, ఊరికే గడ్డి తిన్నట్టే ఉంటుంది. కాబట్టి అట్లా చేయకూడదు ఎప్పుడు. ఈ విధంగా చేస్తే కాకరకాయలో ఉన్న పోషకాలు ఏవి పోవు, చేదు మట్టుకు ఉండదు. ఇంకా అన్నీ ఫిల్ చేసినండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందాము. కడాయి వేడైన తర్వాత చూపించే స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఇది ఆయిల్తోనే వండుకోవాలండి, నెయ్యితో బాగుండదు. ఆయిల్ కడాయి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ పెద్దగా కాగాల్సిన అవసరం ఏం లేదండి. స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నీ ఆయిల్లో ఒకదాని పక్కన ఒకటి వరుసగా పెట్టేసుకోవాలి. అన్నీ పెట్టేసినండి. ఇంకా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు గ్యాస్ స్టవ్ సిమ్ పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఒకసారి మూత తీసి చూసి కాకరకాయలను రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఒకవైపు వేగినాయి, రెండో వైపు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచిగా వేయించుకోవాలి. అన్నీ బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని రెండు నిమిషాలు మళ్ళీ సన్న ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మాడిపోతాయి. రెండు నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి చూద్దాము. ఒకసారి కలుపుతున్నా, వేగిపోయినాయండి. ఇంకా తీసేస్తాను. ఒక ప్లేట్ తీసుకొని వేగిన కాకరకాయలను ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. ఇట్లా వేగితే అస్సలు చేదు ఉండదండి. ఇప్పుడు కాకరకాయ కాకరకాయనే తినొచ్చు, అస్సలు చేదు ఉండదు. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగానే ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర నలిచేసుకోవాలి. వేసుకొని అన్నీ కలిపేసుకోవాలి మంచిగా ఒకదానికొకటి కలిసేట్టు మంచిగా ఎర్రగా వేగేట్టుగా. పోపు వేగగానే ఒక పావు టీ స్పూను మెంతిపిండి, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
అన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇది ఒక నాలుగు టమాటాలు ప్యూరీ చేసి పెట్టిన అండి. మీడియం సైజు టమాటాలు ప్యూరీ చేసిన ఆ ప్యూరీని మనం కడాయిలో వేసేసుకోవాలి పోపులో. మీరు గమనించిండ్రా, మనం ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేయలేదు. ఎందుకు వేయలేదు అనేది మీకు కొంచెం సేపు అయ్యాక చెప్తా. అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. టమాటా ప్యూరీ అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ముప్పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం కారం ఉప్పు ఎక్కువ ఉంటేనే కాకరకాయల చేదు విరుగుతుందండి. అందుకోసం కొంచెం మంచిగా చూసే వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి ఉప్పు కారము. నేనైతే దీంట్లో ముప్పావు స్పూన్ వేసిన, కాకరకాయలలో హాఫ్ టీ స్పూన్ వేసిన, అంటే వన్ టీ స్పూన్ మీద పావు టీ స్పూన్ కారం వేసినట్టు. ఉప్పు అయితే అకార్డింగ్ టు టేస్ట్, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక నిమిషం ఉడకనిస్తాను. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు రెండు కలిపి వేయించి పొడి చేసిన పౌడర్ ఇది. ఈ పొడి ఎప్పుడు నా దగ్గర రెడీగా ఉంటుంది. టేస్ట్ కూడా మంచిగా వస్తుందండి దీంతో. ఇవి చాలా వాటిలలో వేస్తాను నేను, మెయిన్ అంటు పులుసుల్లో తప్పకుండా వేస్తాను ఈ పౌడర్. మనకి హెల్త్కి కూడా మంచిది. ఈ పొడిని మనం వేయించి పెట్టుకున్న కాకరకాయల మధ్యలో స్టఫ్ చేసుకోవాలండి, అంటే నింపాలి. చూపించే విధంగా రెండు వైపులా నిండుగా నింపుకోవాలి. అన్ని కాకరకాయలు అదే విధంగా నింపేసుకోవాలి. చూడండి, ఇంకోటి కూడా చూపిస్తున్నా. ఇట్లా రెండు వైపులా రెండు వైపులా ఘాట్లు పెట్టినాం కదా, రెండు వైపులా నింపేసేయాలి పొడిని మొత్తము. ఇదే విధంగా ఎన్ని కాకరకాయలు ఉంటే అన్ని కాకరకాయలు మొత్తము పౌడర్ని నింపేసుకోవాలి. చూడండి, అన్నిట్లో నింపేసి పెట్టేసిన. చూడండి, లాస్ట్గా నింపిన తర్వాత స్ట్రక్చర్ ఈ విధంగా వస్తుంది. టమాటా ఎంతవరకు ఉడికిందో ఒకసారి మూత తీసి చూద్దాము. ఉడికిపోయిందండి, ఆయిల్ అంతా పైకి వచ్చిందండి, ఇంకా మంచి ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయలన్నీ కడాయిలో వేగుతున్న టమాటాలో వేసి మంచిగా కలుపుకోవాలండి. టమాటా అంతా కాకరకాయలకు పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ టీ గ్లాసు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఆల్రెడీ కాకరకాయలు వేగిపోయినాయి. ఒక్కసారి మూత తీసి చూద్దాము. ఇంకా అయిపోయిందండి. చూడండి, ఆయిల్ అంతా పక్కకు రిలీజ్ అయింది కదా, కూర అయిపోయినట్టే. చూడండి లుక్ ఎంత మంచిగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా అంత బాగుంటుందండి, అస్సలు చేదు ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా, ఒక్క చిన్న టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, నేను చేసుకునేది, నేను బయట కొన్న ఏవి వాడను. అంతా ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా పైన కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకుంటే ఇంకా అయిపోయినట్టేనండి. మూత పెట్టేసి స్టవ్ బంద్ చేస్తున్నా.
ఇంకా లంచ్ టైం కూడా అయిందండి. అటు వంట అయిపోయింది, ఇటు లంచ్ టైం అయింది. ఇంకా అన్నం వడ్డించుకుంటున్నా. ముందు ప్లేట్లో అన్నం పెట్టుకోవద్దు, కూర కానీ చట్నీ కానీ పెట్టుకోవాలి. కానీ నేను ఈ వీడియో తీసే టెన్షన్లో అన్నీ నేనే చేసుకుంటా కాబట్టి కొంచెం టెన్షన్ ఉంటుంది కాబట్టి మర్చిపోయా, ఫస్ట్ అన్నం పెట్టేసుకున్నా. ఏమనుకోకండి, చట్నీ పెట్టుకున్న పక్కన ఇప్పుడు కూర పెట్టుకుంటున్నాను. చూడండి, క్లోజప్లో చూపిస్తున్నాను, ఎంత బాగుంది చూడండి. కాకరకాయ ఫ్రై లాగా ఉంది, చాలా టేస్ట్ ఉంటుంది. కొద్దిగా అన్నం తీసుకొని ఒక కాకరకాయ, ఫుల్ కాకరకాయ తీసుకొని కలుపుతున్నాను అన్నంలో. కాకరకాయ చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఇంకా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాచ స్వదేశో భువనత్రమ దండం పెట్టుకొని తినాలండి. మాత కృపా కటాక్షాల వల్ల తిన్నన్నం మంచిగా అరుగుతుంది. చూడ్డానికి మటన్ ముక్కలాగా అనిపిస్తుంది, చాలా టేస్ట్గా ఉందండి. మనం ఏం మసాలా వేయకున్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. కొంచెం కూడా చేదు లేదు. అన్నంలో కలుపుకోకుండా ఉట్టి కాకరకాయలు తిన్నా కూడా చేదు లేదండి, చాలా టేస్ట్ ఉంది. మనం వేసిన నువ్వులు అవిసె గింజల టేస్ట్ చాలా క్లియర్గా తెలుస్తుందండి.
ఈ టేస్ట్ తెలవాలనే నేను అల్లం ఎల్లిగడ్డ కూడా వేయలేదండి.
కొంచెం కూడా చేదు లేదు. కాకరకాయలో ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు, అందులో ఇదొక వెరైటీ. నచ్చిందా అండి నా కూర మీకు? నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి, thank you very much. ఈ ఒక్క కూరతోనే అన్నం మొత్తం తిన్నా కూడా చాలా బాగుందండి. ఇది అన్నంకే కాదు, చపాతీలు కానీ పుల్కాలు కానీ దేనికైనా బాగుంటుందండి. జొన్న రొట్టెలు కూడా తినచ్చు. Thank you అండి వీడియో చూసినందుకు.